మద్యం తాగి వాహనాలు నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని Pendurthi traffic C I K Suresh హెచ్చరించారు. ఈ మేరకు పెందుర్తి పోలీస్ స్టేషన్ సమీపంలో వాహనదారులకు ట్రాఫిక్ నిబంధనలపై ఆయన అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు తప్పకుండా పోలీసుల నియమ నిబంధనలు పాటిస్తూ వాహనాలను నడపాలని, కారు నడిపేవారు సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. హెల్మెట్ లేకుండా నిర్లక్ష్యంగా వాహనం నడిపి రోడ్డు ప్రమాదానికి గురై ఎందరో ప్రాణాలు కోల్పోయారని గుర్తు చేశారు.
రెండు మూడు వేల నుంచి వాళ్ళకి భయంతో
ఎప్పటి నుంచి మళ్ళీ మాకు రేపు కనిపించినప్పుడు మళ్ళీ హెల్మెట్ పెట్టుకుంటాం. మళ్ళీ మాకు ఏదో జంక్షన్లో మీరు ఎవరో ఒకరు కనిపిస్తారు. చూసుకోవట్లేదు, ఎందుకంటే రోజు మందు తాగుతారు, రోజు మందు తాగితే యాక్చువల్గా లివర్కి పాడవుతుంది. గ్రాడ్యువల్గా కొన్ని సంవత్సరాలు పాడవుతుంది.
దయచేసి ఎవరూ కూడా తాగి వాహనాలు నడపొద్దు, దానివల్ల చాలా ప్రమాదాలకి కారణమవుతుంది. అలాగే మనకి పెందుర్తి ఏరియాలో బీఆర్టీఎస్ రోడ్లు ఉన్నాయి. బీఆర్టీఎస్ రోడ్ మిడిల్ రోడ్లో టూ వీలర్స్ కానీ హెవీ వెహికల్స్కి ఆటోస్కి ప్రవేశం లేదు. ఒకవేళ బీఆర్టీఎస్ మిడిల్ రోడ్లో ఎవరైనా ప్రయాణించినట్లయితే చట్ట ప్రకారం వారి మీద కూడా ఫైన్ వేయబడుతుంది. అంటే టూ వీలర్స్ ఎంట్రీ అయినట్లయితే వాళ్ళకి చాలా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి అవాయిడ్ చేయండి. బీఆర్టీఎస్ రోడ్ మిడిల్ రోడ్ని టూ వీలర్స్ వాహనదారులు అందరూ కూడా అవాయిడ్ చేయండి, సురక్షితంగా జర్నీ చేయండి. అలాగే హెల్మెట్స్, ఇప్పుడంతా కూడా హెల్మెట్ లేకపోవడం వల్ల రైడర్, వాహనాన్ని నడిపే వ్యక్తి, టూ వీలర్ నడిపే వ్యక్తి కానీ లేదా వెనక్కి కూర్చున్న పిలియన్ రైడర్ కానీ హెల్మెట్ లేకపోయినట్లయితే ఏదైనా ప్రమాదం జరిగితే అది సివియర్ ఇంజురీ కావచ్చు లేదా చనిపోవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా రైడరు, పిలియన్ రైడరు, బండి నడిపే వ్యక్తి, వెనక్కి కూర్చున్న వ్యక్తి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయండి. దానివల్ల ఖచ్చితంగా మనం ప్రమాదాలను నివారించవచ్చు. అలాగే మనం ప్రతి చోట ట్రాఫిక్ నియమాలకు సంబంధించి సైన్ బోర్డ్స్ పెట్టాం, కానీ వాటిని ఎవరూ గమనించట్లేదు. ట్రాఫిక్ రూల్స్ని ఖచ్చితంగా పాటించండి, ప్రమాదాలు నివారించండి. అందరికీ ఇదే పెందుర్తి ట్రాఫిక్ పోలీస్ తరపున విజ్ఞప్తి. Thank you.